యేసు ఆశ్చర్యకరుడు. ఈ ఉదయ కాలంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెషయా అరవై అధ్యాయం ఇరవై రెండో వచనాన్ని చదువుతున్నాను. యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ప్రభువు ఈ ఉదయ కాలమున మాట్లాడుతున్నాడు. నేను కార్యమును చేయ మొదలు పెట్టెదను అంటున్నాడు. మీ జీవితంలో నిన్నటి వరకు కార్యములు జరగకుండా ఉండి ఉండొచ్చు, కొన్ని ఆటంకాలు అడ్డంకులు కలిగి ఉండొచ్చు. కానీ ప్రభువు మరొకసారి నీతో మాట్లాడుతున్నాడు. యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యము చేయ త్వరపెట్టుదును అంటున్నాడు. దేవుని బిడ్డలారా, అది మీ పిల్లల విషయంలో కావచ్చు, నీ విషయంలో, నీ కుటుంబ విషయంలో, స్టడీస్ విషయంలో, వివాహ విషయంలో, బిజినెస్ విషయంలో, రక్షణ విషయం, దేని కొరకు నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థించావో దేవుడు ఇదే కాలంలో నీతో మాట్లాడుతున్నాడు. ఆయన కార్యము చేయ త్వరపడుచున్నాడు. దేవుడు మేలు చేయబోతున్నాడు. నీ పట్ల ఆయన కార్యాన్ని జరిగించబోతున్నాడు. కానా విందులో నీటిని ద్రాక్షారసముగా మార్చిన దేవుడు ఈ ఉదయకాలమున నీ జీవితంలో, నీ కుటుంబంలో కూడా ఇదిగో తన కార్యమును నీ జీవితంలో, నీ కుటుంబంలో జరిగించినప్పుడు నువ్వు సంతోషపడబోతున్నావు. ప్రభువును బట్టి నువ్వు ఆనందపడే రీతిగా దేవుడు ఆశ్చర్య కార్యాలు నీ జీవితంలో జరగబో జరిగించబోతున్నాడు. కాబట్టి ఈ మాటని విశ్వసించి ప్రభువుని స్తుతించండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడానికి స్తోత్రం. యెహోవానగు నేను ఈ కార్యమును జరిగించేదని అంటున్నావు ప్రభువా. అవునయ్యా, ఎంతమంది బిడ్డలు నాయన నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారు. వారి జీవితాల్లో, వారి కుటుంబాల్లో మీరు నాయన ఈ కార్యములు, ఏ కార్యము కొరకు వారు ప్రార్థిస్తున్నారో అవి నాయన నెరవేర్చి నాయన మీ మేలైన కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాను. దైవ చిత్తములు అడుగుతున్న వాటినెల్లా నీ బిడ్డలకు మీరు దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.